హలో ఫ్రెండ్స్, ఇప్పుడు టైం పదకొండు అయింది కదా. ఇంట్లో పనులు అవ్వగానే స్టార్ట్ చేశానండి. బ్లౌజ్ అనేది అయిపోయింది. ఫ్రంట్ స్టార్, వెనక వెనక కూడా స్టార్, హ్యాండ్ కూడా పైపింగ్ పెడతాను అనుకున్నాను కానీ ఏమో మళ్ళీ అర్జెంట్ బ్లౌజ్ కదా, ఇవన్నీ చేస్తూ ఉంటే కుదరదని చెప్పేసి ఇంకా ఇలా వేయాలి అలా వేయాలని కస్టమర్ ఏం లేదండి. మొత్తం కూడా నా హ్యాండ్లోనే ఉంటుంది అనమాట. వీళ్ళంతా కూడా నీ ఇష్టం అంటారు, ఏమనంటే నీ ఇష్టం. స్టార్ ఒకటి చెప్పారు, స్టార్ ఏమైనా పెడతావా అంటే పెడతానని చెప్పాను అనమాట. చూడండి, ఇది వీడియో కటింగ్ షూట్ అయింది, స్టిచ్చింగ్ కూడా షూట్ అయింది. నార్మల్గా మళ్ళీ హెమ్మింగ్ దగ్గర కూడా తనకి పని ఎక్కువ ఉండకూడదని చెప్పేసి నేను ఏం చేశానంటే ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా పైపింగ్ని మొత్తం కూడా స్టిచ్ వేసేసాను. ఇంకా ఓవర్లాక్ కూడా ఇచ్చాను. చూసారు, ఒక్కసారిగా ఓవర్లాక్ ఇవ్వగానే ఎంత ఫినిషింగ్ నీట్గా వచ్చిందో. ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నానండి వీళ్ళ దగ్గర నుంచి. అయితే కొంతమంది ఇవ్వట్లేదు, అంటే ఇవ్వకపోతే కుట్టను, అది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే మనం సెవెన్ థౌజండ్ పెట్టుబడి పెట్టాం కదా, ఇంటికి వచ్చేసరికి సెవెన్ థౌజండ్ అయింది. సో ఇస్తేనే, నేను చెప్తున్నాను పోగులన్నీ బయటకు వస్తున్నాయి ఈ మధ్యన బ్లౌజులన్నీ, ఇస్తేనే కుడతానని చెప్పాను అనమాట. సో ఇది కుడుతుండగానే ఇంకా నా చెయ్యి ఊరుకోదు కదా, కెమెరా పెట్టేసి చిన్న చిన్న వీడియోస్ అన్నీ కూడా షూట్ చేసి మనకి షార్ట్లో పెట్టేశాను అనమాట. అంటే నాకు ప్రతిసారి నేను బాగా గుర్తొచ్చేది ఏంటంటే షేప్ బెల్టేనండి. నేను ఎన్ని పొరపాట్లు ఎంత కరెక్ట్గా చేసినా కూడా, పొరపాట్లు చేసినా ఎంత బాగా కట్ చేసినా కూడా ఫ్రంట్ పార్ట్ దగ్గర అయితే నా పీకల మీద వచ్చి కూర్చునేవాళ్ళు అనమాట. కుదరట్లేదు, జారిపోతుంది జారిపోతుంది ఫ్రంట్ పార్ట్ అనేది. అది ఏంటంటే మెయిన్ ప్రాబ్లం, చాలామంది స్టిచ్చింగ్ మీకు అది తెలియదు కానీ స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి తెలుసు, మీరంతా వ్లాగ్స్ ఛానల్ వాళ్ళు కాబట్టి తెలీదు. చాలామంది యూట్యూబ్లో ఏం చెప్తారంటే బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఫోల్డ్ చేసేసుకుని కుట్టేస్తే, అదే కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చేస్తుందని. అది చాలా చాలా పెద్ద పొరపాటు అండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు కూడా చెస్ట్ సైజుని బట్టి ఉంటుంది అనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కొంచెం పొడుగు ఎక్కువ ఉంటుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి పొడుగు తక్కువ ఉంటుంది. సో ఆ విషయం నాకు తెలియక కొన్ని పొరపాట్లు చేశాను. ఆ తర్వాత నేను తెలుసుకున్నాను అది ఇది కరెక్ట్ ప్రాసెస్ కాదని. అది అయిపోయిన తర్వాత నేను ఏంటంటే కొంచెం పలుచగా వేసేదాన్ని అనమాట షేప్ బెల్ట్ అనేది. సో దలసరిగా వేస్తేనే షేప్ నిలబడుతుందని నాకు తర్వాత అర్థమైంది. సో కాబట్టి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఫ్రంట్ పార్ట్ దగ్గర ఏ మాత్రం కూడా చేంజెస్ అనేవి ఉండవు అనమాట. అప్పట్లో స్టార్టింగ్లో చాలా చాలా నేను ఫేస్ చేశాను ప్రాబ్లమ్స్. సో ఇదే ప్రాబ్లం మన మన వాళ్ళకు కూడా చెప్పాను. ఇంకోటి వచ్చేసి చుట్టాల బ్లౌజ్ అని చెప్పాను కదండి. అసలు వాళ్ళ మామూలుగా రిలేటివ్స్కి అంటే నేను టైలరింగ్ నేర్చుకునేటప్పుడు ఎవరైనా బ్లౌజులు అడిగేదాన్ని అనమాట. వాళ్ళు వీళ్ళు పెట్టిన బ్లౌజులు ఉంటాయి కదా, ఇవ్వండి కుట్టేసి ఇస్తానని. సో ఇచ్చేవారు కాదండి, బ్లౌజులన్నీ పాడు చేస్తామని చెప్పేసి, కొత్త కదా అందుకని ఇచ్చేవారు కాదనమాట. మళ్ళీ కిక్ అయిన తర్వాత మాత్రం ఇస్తారు, ఖచ్చితంగా ఇస్తారు. కానీ డబ్బుల దగ్గరే నాకు చాలా ఇబ్బంది అండి, ఎంత అడగాలో. తక్కువ అడిగామనుకోండి మనకి లాసు, ఎక్కువ అడిగామనుకోండి వాళ్ళకి ఇబ్బంది, ఇంత బయట వాళ్ళకి తీసుకున్నట్టు తీసుకుంటున్నావు ఏంటి అని. మనం పైపింగ్ వేస్తాం, ఆ పైపింగ్ క్లాత్ అయినా కొనాలి కదా. తర్వాత వచ్చేసి ఓవర్లాక్ చేస్తాను, ఆ ఓవర్లాక్ కూడా అంత ఈజీగా రాదు కదా, మనకి టైము వేస్ట్ అవుతుంది, అక్కడ థ్రెడ్స్ అవన్నీ కదా మెటీరియల్స్. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఆ మెటీరియల్స్ తగ్గట్టు ఏదో పెట్టాలి చేతిలో అన్నట్టు పెడతారనమాట. ఫ్రీగా కుట్టించుకుంటే బాగోదు కదా, ఏదో పెట్టాలని చెప్పేసి చేతిలో పెడతారు. కానీ అప్పుడు ఆ బాధ అనిపిస్తుంది, అబ్బా వీళ్ళకి ఇలా అసలు రావద్దనిపిస్తుంది. నిజం చెప్పాలంటే చుట్టాలు కుట్టకపోతేనే నయం అనిపిస్తుంది. కరెక్ట్గా ఇచ్చేవాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు కుడితేనే బెస్ట్ అండి. మొహమాటం లేకుండా చెప్పేసుకోవాలి, కానీ చెప్పలేం కదా, మళ్ళీ మళ్ళీ మొహమాటాలు ఎక్కువ కదా. సో వాటి గురించి కూడా మన ఛానల్లో చెప్పాను అనమాట షార్ట్లో. చాలామందికి అదే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారంట. ఇది వచ్చేసి స్ట్రైట్గా ఉన్న క్లాత్ తోటి చేస్తున్నానండి నేను డోరీ అనేది. అయితే ఇది చాలాసార్లు ట్రై చేశాను కానీ నాకు ఎప్పుడు రాలేదు. క్లాత్ తక్కువ ఉన్నప్పుడు నేను ఏం చేస్తానంటే ఇలాగ స్ట్రైట్గా ఉన్న క్లాత్ తోటి తీస్తాను, కానీ డోరీ అనేది సరిగ్గా వచ్చేది కాదు. ఈసారి మన దగ్గర లూప్ టర్నర్ ఉంది కదా, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాం అన్నమాట లూప్ టర్నర్ తోటి. సో బాగానే వచ్చింది. అంటే ఇబ్బంది అయింది, ఎందుకంటే లాగేటప్పుడు మనకి సాగదు కదా క్లాత్ అనేది, గట్టిగా బిగిసిపోయినట్టు ఉందన్నమాట. సో ఫైనల్గా అయితే వచ్చిందిలేండి, ప్రాబ్లం ఏం లేదు. కానీ చెప్తున్నాను, నీకు తక్కువ ఉన్న క్లాత్ కూడా మనం తీసుకోవచ్చు, కానీ ఇబ్బంది పడాలి. గట్టిగా ఉందన్నమాట. ఇదిగో ఎక్కడ సాగకుండా గట్టిగా ఉంది. అసలు రావడానికి నాకు చాలా ఇబ్బంది అయింది. ఫైనల్గా అయితే వచ్చిందిలేండి మొత్తం మీద. ఇక్కడ మధ్య మధ్యలో అలాగా ఉండిపోతుంది అనమాట. అదే క్రాస్గా ఉన్న క్లాత్ అయితే చాలా బాగా వస్తుంది. అంత బాగానే వచ్చేసింది చూడండి. ఇక్కడ ఇరుక్కుపోయింది. ఇలా కొద్దిగా చేయాలి తప్పదు. మళ్ళీ అవన్నీ పీసెస్ కూడా క్రాస్గా కట్ చేసి జాయిన్ చేసుకున్నా కూడా మనకి రాదనమాట బయటికి, ఎందుకంటే జాయింట్లు ఎక్కువ ఉన్నా కూడా రాదు. ఎక్కువ మటుకి ప్లెయిన్గానే ఉండాలి, ప్లెయిన్గా వస్తేనే బాగా వస్తుంది. ఇక్కడ ఇరుక్కుంది, ఇంకా తిప్పలు పడుతున్నాను, తప్పదు కదా మనకి. గట్టిగా ఉందన్నమాట, సాగకపోవటం వల్ల మనకి కన్వీనియంట్గా లేదు. ఇలా సాగదీయగా సాగదీయగా ఫైనల్గా అయితే వచ్చిందిలేండి. రెండు అలాగే చేసేసాను. చెయ్యి కూడా కొద్దిగా మంట వచ్చింది ఇలా లాగటంలో. ఫైనల్గా అయితే ఇంత వచ్చింది. మరీ సన్నగా ఏం రాలేదు, మరీ సన్నగా పెట్టుంటే అసలు రాకపోను. ఇవన్నీ జాయిన్ చేసి వీటి కోసం కూడా చెప్పాను మన వాళ్ళకి, రెండు కూడా అలాగే స్టిచ్ చేశాను అనమాట. మనకి ఎప్పుడైనా సరే థ్రెడ్స్ పెట్టుకోవాలనుకుంటే మూడు ఇంచులు పైన షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. మార్కింగ్ వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుంది అనమాట. మరీ పైకి రాదు, అలా అని చెప్పేసి మరీ కిందికి రాదు, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేయాలి. ఇలా పెట్టేసి రఫ్ ఇచ్చేసేయండి. ఇలా రఫ్ ఇచ్చేసి పక్కన పెట్టేసేయాలి. తర్వాత ఇంకోటి కూడా అంతే. నేను స్పీడ్ పెట్టలేదు అందుకని మీకు అంత స్లోగా కనిపిస్తుంది. మనం కుట్టేదానికన్నా స్లోగా కనిపిస్తుందండి వీడియోలో, కానీ ఫాస్ట్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేసుకోవాలి ఇలాగా, డబల్ టైము త్రిబుల్ టైము ఎంత వీలైతే అంత. ఎందుకంటే మళ్ళీ కూర్చునేటప్పుడైనా ఇలాగా హ్యాండ్స్ ముందుకు పెట్టేటప్పుడైనా సరే అది తెగిపోతాయి దారాలు. నిన్న కుట్టానండి. ఈరోజైతే మార్నింగ్ ఒక బ్లౌజ్ అయిపోయింది చెప్పాను కదా, ఇంకో బ్లౌజ్ రెడీగా ఉంది. అది నైట్ కల్లా రెడీ చేసేస్తే, పిల్లలు వస్తే అవ్వదండి పని. పిల్లలు రాకముందునే ఏమన్నా చేసుకోవాలి. పిల్లలు రాకపోయినంతసేపు ఫాస్ట్గా అయిపోతాయి వర్కులు. ఇంకా వాళ్ళకి అన్నాలు తినిపించి వాళ్ళ అల్లరి అన్నీ కంట్రోల్ చేసేసరికి చాలా టైమే పడుతుంది. చెయ్యి కూడా మంట వచ్చిందండి అది తీస్తుంటే, ఎందుకంటే క్రాస్గా లేదు కదా అందుకుని. ఇక నీట్గా కట్ చేసుకుందాం, ఇంత పొడుగు అవసరం లేదు. ఇప్పుడు మన దగ్గర ఉన్న మళ్ళీ క్లాత్ ఉంది కదా కొంచెం, ఆ క్లాత్ తోటి డోరీస్ పెట్టేసుకుంటే ఇంకో బోర్డర్ వచ్చింది. సింపుల్గా డోరీ పెడతాను వాళ్ళు అడిగితే తప్ప, ఎందుకంటే ఇప్పుడు పెట్టామనుకోండి అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక పెట్టేసుకుని ఇలాగా రఫ్ చేయటమే సింపుల్గా, మరీ ఎక్కువ హెవీ కాదు. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తామే ఇలాగ. ఇది ఓపెన్ చేసేసేయండి, మంచిగా ఒక హ్యాంగింగ్ రెడీ అయిపోతుంది. ఇంకా రెండు మూడు కావాలంటే ఇచ్చుకోవచ్చు, నేనేమి ఇవ్వను. కొన్ని కొన్ని సింపుల్గా చేస్తానండి, ఎందుకంటే ఇంకా రీజనబుల్ కాస్ట్, వాళ్ళు ఇంకా మేము మనీ ఇస్తాము మంచిగా చెయ్యి అంటే చేస్తాను. మంచిగా అంటే రెండు మూడు ఎగస్ట్రా అనమాట హ్యాంగింగ్స్, లేకపోతే అలా ఖాళీగా వదిలేస్తే బాగోదు కదా, అందుకని చెప్పేసి ఇలా నీట్గా కట్ చేస్తాను ఇలాగా చూడండి, అంతే. ఇప్పుడైతే ఒక ఇది ఆర్మ్ లూజ్ ఎక్కువ, అంటే చెస్ట్ బాగా ఎక్కువ, నడుము లూజ్ తక్కువ అనమాట. ఇది కటింగ్ పెట్టాలి, ఇంకా ఆరబెట్టాను. పైకి వెళ్ళి బట్టలు ఆరేసి వస్తానండి. బట్టలు ఆరేసాను, బాగా ఎండగా ఉంది. మళ్ళీ పిల్లలు స్కూల్కి తీసుకు అదే తీసుకురావాలి కదా స్కూల్ నుంచి. సో ఇదండి ఇప్పుడు వరకు అయితే వ్లాగు మార్నింగ్ నుంచి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.